మరి ఇంతకు మీరేం చేస్తున్నారు ఈరోజు?
నేను Sorakaya Kootu చేస్తున్నాను.
ఓకేనండి, మరి ఈరోజు మన కోసం భార్గవి గారు Sorakaya Kootu తయారు చేయబోతున్నారు. మరి తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉడికించిన సొరకాయ ముక్కలు 1 కప్పు, తరిగిన ఉల్లిపాయ 1, కందిపప్పు పేస్ట్ పావు కప్పు, తరిగిన టొమాటోలు 2, నువ్వులు 1 టేబుల్ స్పూన్, పచ్చి కొబ్బరి తురుము 2 టేబుల్ స్పూన్లు, మిరియాలు 1 టీ స్పూన్, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు 2, తరిగిన పచ్చిమిరపకాయలు 3, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, వెల్లుల్లి రెబ్బలు 4, కరివేపాకు 2 రెమ్మలు, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, నూనె 2 టేబుల్ స్పూన్లు. మీ టైం స్టార్ట్ చేసేస్తున్నాను. Ready? Your time starts now.
First oil వేసుకున్నాము. ఎల్లుల్లిపాయ వేసుకోవాలండి.
వేగిపోయినట్టున్నాయి కదా ఎండుమిరపకాయలు.
వేగిపోయినాయండి. తర్వాత తిరుగుమాత గింజలు,
ఓకే,
తర్వాత ఆనియన్స్ వేసుకున్నాం. తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి.
నెక్స్ట్
ఇవి వేగేటప్పుడు కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాము. ఇవి బాగా వేగిపోయాయండి,
చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసాయి కదా.
వచ్చేసాయి.
నెక్స్ట్ ఓకే, సో ఇది కొంచెం మగ్గాల మనకి.
ఇప్పుడు మనం టమాటా వేసుకున్నాము. అవును, కొంచెం మగ్గాలి. ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసుకుంటే మగ్గిపోతాయి.
ఓకే, చూద్దాం మరి ఇది ఒకసారి.
టమాటాలు వేగిపోయాయండి. ఇప్పుడు మనం సొరకాయ వేసుకున్నాము.
సో ఇందులో మనకు ఓన్లీ సొరకాయ ఇంకా టమాటా అంతేనా?
అవును అవును,
ఇంకా వేరే కాంబినేషన్స్ ఏం అక్కర్లేదు.
ఏం అవసరం లేదు.
ఓకే,
ఇప్పుడు మనం పప్పు వేసుకుందామండి. కొంచెం వాటర్.
సో మళ్ళీ మనకి వాటర్లు ఇవన్నీ కూడా ఉడకాలా?
అవును, ఒక 5 మినిట్స్ ఉడికితే చాలు, ఎందుకంటే ఆల్రెడీ పప్పు ఇదిగా ఉంది కాబట్టి 5 మినిట్స్ ఉడికితే చాలు.
ఓకే Okay, next.
ఇప్పుడు దీనిలో సాల్ట్ వేద్దామండి. పోతుంది
అవును, ఇందాక మరి మిరియాలు ఇవన్నీ చెప్పాం కదా, అవి ఎప్పుడు వేస్తారు?
ఆ మిరియాలు, కొబ్బరి, ధనియాలు ఇవన్నీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాము.
ధనియాలు పొడి చూపించాం కదా మనం.
యా, ధనియాల పేస్ట్ దీనిలో వేసుకున్నా సరే, పొడి వేసుకున్నా ఇది వేసుకున్నా సరే మనకు టేస్ట్గానే ఉంటుంది. ఇప్పుడు మనం ఒక 1 స్పూన్ ఈ పొడి వేసేసుకున్నాము.
ఫాస్ట్ ఫాస్ట్ టైము
మనం లాస్ట్లో ఇంకా కొత్తిమీర చూసి వేసేసుకొని ఆఫ్ చేసేయండి.
ఆఫ్ చేసేనా?
మనకి కూటు రెడీ అయిపోయింది.
ఓకే
Sorakaya Kootu రెడీ అండి.
ఓకే, చాలా స్లోగా చేశారు. సరే చూద్దాం నెక్స్ట్ పార్టిసిపెంట్ ఎలా చేస్తుందో. ఓకేనండి, మరి చూసారు కదా వేడివేడిగా Sorakaya Kootu రెడీ అయిపోయింది. మరి ఈ సొరకాయ కూటుకి మన భార్గవి గారు తీసుకున్న టైం 15 minutes 19 seconds అనమాట. ఓకే, ఓకే, సో భార్గవి గారు మొత్తానికి మీ డిష్ని కూడా టేస్ట్ చూసేశారు మన జడ్జెస్.
భార్గవి గారు చేసిన Sorakaya Kootu నిజంగానే చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ థింగ్, ఆవిడ ఎక్కువగా ఆయిల్ యాడ్ చేయలేదు. మా యాంకర్స్ని కూడా అడగండి, వాళ్ళు కూడా టేస్ట్ చేశారు. It was very tasty with very little oil. చాలా తక్కువ ఆయిల్తో టేస్టీగా ప్రిపేర్ చేశారు. మా ముగ్గురి ఒపీనియన్ కూడా అదే. ప్లస్ చాలా హెల్దీగా ఉంది. సో మా ఒపీనియన్ ఏంటంటే డెఫినెట్గా ఇవాళ క్లియర్ విన్నర్ అని భార్గవి గారు అని అనిపిస్తుంది మాకు. అదే రీజన్స్ మీకు చెప్పాను.
కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్.
చాలా టెన్షన్ పడుతూ అసలు నోట్లోంచి మాటే రాలేదు మీకు వంట చేసేటప్పుడు. ఓకే, సో మీరు చక్కగా ఈ నలుగురిలో కూడా అంటే మీ ముగ్గురులో విన్నర్గా అయిపోయారు. ఏం టెన్షన్ పడద్దు ఈవిడే.
ఏమండి, చేసేటప్పుడు టెన్షన్, అట్లీస్ట్ మీరు సెమీస్కి వెళ్తున్నానన్న సెమీస్కి వెళ్తున్న tension.
Okay, don't be so emotional. Okay, very nice. Bhargavi గారు చక్కగా అష్టలక్ష్మి కాంటెస్ట్ లోకి వెళ్ళిపోయారు.
ఎస్
సో ఆ తర్వాత గృహలక్ష్మిలోకి కూడా వెళ్ళాలి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ మిమ్మల్ని అందరినీ కూడా ఉట్టి చేతులతో పంపించట్లేదండి.
ఎస్, మా ETV Abhiruchi ఆడపడుచులకి మంచి చీరలు అందించి మరీ పంపిస్తాం.
సో భార్గవి గారు మీకు చీరలు, సో Abiruchi నుంచి ఒక మంచి శారీ అండి.
మెయిన్లీ రాజుగారి తరపున విన్నర్కి మేము ఇంకో గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాం.
యా తప్పకుండా.
ఓ
సో ఈరోజు విన్నర్కి నా తరఫున.
వావ్.
ఓకే.